రోగాలన్నిటి రావు కాబట్టి ఈ యొక్క చిన్న విషయాన్ని గమనించండి. అదే విధంగా ఒక్కసారి ఇంటి పక్కల పరిసరాలను గమనించాలి. ఎందుకంటే మనము చాలా రోజులుగా వాడి పారేసినటువంటి ఏవైతే పాత ప్లాస్టిక్ వస్తువులు ఉంటాయో, వాటర్ బాటిల్ ఉంటాయో, మనము ఇళ్లలో చాలా మంది ఫ్రిడ్జ్లు వాడుతా ఉన్నారు. ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ వెనకాల ఒకటి వాటర్ స్టోర్ అయ్యేది ఒకటి డబ్బా ఉంటది, దాన్ని వారానికి ఒకసారి క్లీన్ చేయాలి. ఈ యొక్క డెంగ్యూ అనేది ఎట్లా వస్తుంది అంటే, ఈ పాత్ర లోపల వర్షానికి పడ్డ నీళ్ళు ఏదైతే ఉన్నదో అది దాంట్లో ఆగినప్పుడు ఈ యొక్క డెంగ్యూ అనే దోమ దాంట్లో గుడ్లు పెట్టి అది మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు కుట్టినప్పుడు వాంతులు కావడం, తల తిరగడము, విపరీతంగా జ్వరం రావడం, ఒళ్ళంతా దద్దులు రావడం, ఇలాంటి లక్షణాలు ఉంటే అది డెంగ్యూ వచ్చిందని. మరి 3 రోజులు సీరియల్ గా జ్వరం ఉంటే ఖచ్చితంగా టెస్ట్ చేసుకొని మీరంతా కూడా మరి ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే డెంగ్యూ అనేది రక్త కణాలు పడిపోతాయి, మనిషి చనిపోయే ప్రమాదం ఉంటది. కాబట్టి ఎక్కడ కూడా ప్లాస్టిక్ వస్తువులల్లా నీళ్ళు ఆగి ఉంటే వాటిని భూమిలో ఇంకే విధంగా చేయాలి. పరిశుభ్రమైన వేడి వేడి ఆహారం తీసుకోవాలి. ఎందుకంటే ఇలా పప్పు వండిన వాడు 3 రోజులు దాన్ని రీసైక్లింగ్ చేసుకుంటే, వేడి చేసుకుంటే తింటే చాలా ప్రమాదం ఉంటది. కాబట్టి ఈ యొక్క సీజన్ అయిపోయే వరకు కొంచెం మంచి ఆహారాన్ని, పరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకోవాలి. కాళ్ళు చేతులు మరి మీకు తెలియదు కాదు కాబట్టి, ఎందుకంటే వ్యవసాయ కూలీలు పనికి పోయి ఆరాటంలా ఏం చేస్తారంటే ఆ పత్తి మంది ఏవో అట్లనే దాన్ని ఆ మామూలు చేతులు కడుక్కొని భోజనం చేస్తూ ఉంటాం. దీని ద్వారా ఎందుకంటే ఈ మనం కరోనాతో చాలా అవస్థలు పడ్డాం కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకుంటే, ఎందుకంటే రోజు ఒక రోజు పని చేస్తే 300 రూపాయలు వస్తాయి. మరి ఒకరోజు దవాఖానలో షరీక్ అయితే 30,000 రూపాయలు పడతాయి. కాబట్టి దయచేసి చిన్నగా ఆరోగ్యం మీద భోజనం చేసేటప్పుడు చేతులు సబ్బుతోని కడుక్కోవాలి, కాలు చేతులు కడుక్కోవాలి, రోజు స్నానం చేయాలి. ఇవన్నీ మనకు తెలుసు కానీ ఎందుకంటే ఏ అయిపోయా తీరాదు ఏమైతుంది ఒక్క రోజు, కానీ ఇట్లా అశ్రద్ధ ఉంటది. కాబట్టి దయచేసి ఎవరు కూడా అశ్రద్ధ ప్రదర్శించకుండా ఆరోగ్యం మీద కొంచెము కాన్సన్ట్రేషన్ చేస్తే, శ్రద్ధ పెడితే మనం ఆర్థికంగా ఆటోమేటిక్ గా ఎదుగుతాం. కాబట్టి ఈ విషయం చెప్పడానికి వచ్చినాము. మరి సహకరించిన పెద్ద మనుషులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.